అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం మీద భారీ షాక్ అయితే ఇచ్చారండి. విడతల వారీగా అయితే డబ్బులు జమ చేస్తారంట. ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఏదో మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది చూసాము వెళ్ళిపోతున్నాం అన్నట్టు. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య పథకానికి అమలుకి సిద్ధమైంది. తల్లికి వందనం పథకం అమలు దిశగా అయితే పనులు అయితే వేగవంతం చేస్తున్నారు. బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు. ఇచ్చిన హామీ మేరకు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. అదే సమయంలో పథకాల అమలుకు సంబంధించి మార్గదర్శకాలు కూడా ఇప్పుడు విడుదలైతే చేశారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. అయితే తాజాగా చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలతో కొంతమంది కొంతమందికి ఆ గుండెల్లో అలజడి అయితే మొదలైంది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల చేసే సమయంలో తల్లికి వందనంపై చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి అమలు చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరంలోకి ఇస్తామని చెప్పారు. ఇక ఇన్స్టాల్మెంటా లేకపోతే ఎలా ఇవ్వాలనేది ఆలోచన చేస్తామని చెప్పారు అనమాట. అంటే ఈ మాట చెప్పడంతో చాలామందికి డౌట్ వచ్చింది, ఇన్స్టాల్మెంటే లేకపోతే ఎలా ఇవ్వాలనే దాని మీద అని ఒక మాట వారు బయటకు వదలడం జరిగింది. అంటే ఒకే విడతలో పదిహేను వేలు ఇస్తారా, రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఇస్తారా అని చర్చ మొదలైందనమాట. ఇప్పటికే పథకం అమలు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధుల మీద అంచనాలు, ఇదే నెలలో అన్నదాత సుఖీభవ ఉండటం వల్ల మే నెలలో ఈ పథకం అసలు కరెక్ట్గా రీతిలో అమలు చేస్తారా లేదని చాలామందికి అయితే డౌట్ మొదలైంది. సో నిధులన్నీ కూడా ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు కలిపి ఒకేసారి ముప్పై వేలు వేస్తారా, లేకపోతే ఇప్పుడు జూన్లో పదిహేను వేలు వేసి ఓ మూడు నెలలు నాలుగు నెలలకి ఇంకో పదిహేను వేలు వేస్తారా, లేకపోతే ఇద్దరు పిల్లలు ఉంటే ముందు పదిహేను వేలు ఇద్దరికి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు వేసి మరలా ఇంకొక ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు అలాగే వేస్తారా. మొత్తం ఎనభై ఒక్క లక్షల మంది ఉంటే అరవై తొమ్మిది లక్షల మందిని అర్హులుగా అయితే గుర్తించడం జరిగింది. సచివాలయాలకు కూడా ఈ యొక్క ఈకేవైసీ సంబంధించి అలాగే ఎన్పిసిఐ సంబంధించి లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వం ఒకేసారి వేస్తుందా లేకపోతే రెండేసి మూడేసి విడతల కింద వేస్తుందా? పైగా ఇక్కడ మూడు వందల చదరపు ఏదైతే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఎక్కువ వస్తే వాళ్ళని తీసేస్తున్నారు. అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగుల కంటే భూమి ఎక్కువ ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు. జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ ఎలాంటి కట్టే వాళ్ళందరినీ తీసేస్తున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు తీసేస్తున్నారు. ఇక్కడ ఊర్లో లేని వారు మైగ్రేషన్ అయ్యి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు, అలాగే స్కూల్లో అటెండెన్స్ డెబ్బై శాతం లేని వాళ్ళు కూడా తీసేస్తున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం కొత్త మెలుగుతోటి ప్రజలకైతే తలలు పట్టుకుంటున్నారు. మళ్ళీ దీని మీద అయితే క్లారిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామందికి ఈ వీడియో తెలియక అమ్మఒడి వచ్చేది, తల్లికి వందనం వచ్చేస్తుంది, బాధేసుకుందాం అనుకుంటున్నారు. సో వాళ్ళకి షేర్ చేసి మ్యాటర్ తెలియచేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.